సుత్తి వీరభద్రరావుగా ప్రసిద్ధిగాంచిన మామిడిపల్లి వీరభద్ర రావు జూన్ 6, 1947 తెలుగువారికి సుపరిచితమైన హాస్యనటుడు, రేడియో, నాటక కళాకారుడు. వీరభద్రరావు తల్లిదండ్రులకు ఏకైక కుమారుడు, ప్రథమ సంతానం. అతనికి ఇద్దరు చెల్లెళ్ళు. స్వస్థలం గోదావరి జిల్లా. తండ్రి ఉద్యోగ నిమిత్తం విజయవాడకు తరలి వెళ్ళాడు. విజయవాడలో ఉన్న SRR&CVR కళాశాల నుండి పట్టభద్రుడయ్యాడు. వృత్తి. చిన్నతనము నుంచి నాటక రంగం మీద ఉన్న మక్కువతో తండ్రి చూసిన ఉద్యోగావకాశాలను కాదనుకుని నటుడిగా అటు నాటకాలలో, ఉద్యోగరీత్యా ఆకాశవాణిలో స్థిరపడ్డాడు. సరదాగా మిత్రుని దగ్గరకు వెళ్లిన వీరభద్రరావుని మాదాల రంగారావు బలిపీఠం సినిమాతో చిత్రరంగ ప్రవేశం చేయించారు. మిత్రుడు శ్రేయోభిలాషి జంధ్యాల దర్శకత్వములో వచ్చిన నాలుగు స్తంభాలాట చిత్రంతో చిత్రసీమలో స్థిరపడ్డాడు. 1988లో జంధ్యాల దర్శకత్వంలో వచ్చిన చూపులు కలసిన శుభవేళ చిత్రం ఆఖరి చిత్రం. ఆకాశవాణి నుండి ఎందరో కళాకారులు సినీ రంగానికి వెళ్లి పేరు తెచ్చుకున్నారు. అలాంటి వారిలో వీరభద్రరావు ఒకరు. అతనికి సుత్తి పదం పేరులో భాగమైంది. సినీరంగంలో చేరి 50కి పైగా చిత్రాలలో నటించాడు. ఆకాశవాణి విజయవాడ కేంద్రంలో ప్రొడక్షన్ అసిస్టెంట్గా చేరి 2 దశాబ్దాలు నాటక విభాగంలో చాలా కాలం పనిచేశాడు. పనిచేసి 1980లో చిత్రపరిశ్రమలో చేరారు. 1988 జూన్ 30న వీరభద్రరావు మదరాసులో కన్నుమూశారు. చిత్రసీమ. ఇతడు నటించిన తెలుగు చిత్రాల పాక్షిక జాబితా: నాలుగు స్తంభాలాట 1982, మంత్రిగారి వియ్యంకుడు 1983, మూడు ముళ్ళు 1983, రెండు జళ్ల సీత 1983, ఆనంద భైరవి 1984, కాంచన గంగ 1984, మెరుపు దాడి 1984, శ్రీవారికి ప్రేమలేఖ 1984, పుత్తడి బొమ్మ 1985, స్వాతిముత్యం 1985, చంటబ్బాయి 1986, శాంతినివాసం 1986, ఆహా నా పెళ్ళంట 1987, రాక్షస సంహారం 1987, చిన్ని కృష్ణుడు 1988, చూపులు కలిసిన శుభవేళ 1988, పృథ్వీరాజ్ 1988, వివాహ భోజనంబు 1988, మరణం 1988లో చూపులు కలసిన శుభవేళ చిత్రానికి హైదరాబాదులో ఒక పాటని చిత్రీకరిస్తున్నప్పుడు కాలు బెణికింది. మధుమేహంతో ఉన్న వీరభద్రరావు విశ్రాంతి తీసుకోవాలని డాక్టర్లు సూచించగా, చిత్రీకరణ పూర్తి అవ్వగానే విశ్రాంతి కోసం చెన్నైలోని ఒక ఆసుపత్రిలో చేరాడు. ఒక రాత్రి నిద్రకోసం ఇచ్చిన ఇంజెక్షను వికటించి గుండెపోటు వచ్చింది. అవే అతని ఆఖరి క్షణాలు. అది 1988 జూన్ 30 తెల్లవారుజామున జరిగింది.